Sri Medha Center for Competitive Exams. We are starting right from first August a program known as Rapid Revision Program for Group one Exams Mains. అయ్యా, గ్రూప్ టూ ఎగ్జామ్లు వాయిదా పడినందువల్ల చాలామంది గ్రూప్ వన్ రాయాలనుకున్న వాళ్ళు రాయలేకుండా ఉండే పరిస్థితుల్లో గ్రూప్ వన్ వాయిదా పడడంతో ఈరోజు రష్ అప్ అవుతున్నారు. అత్యధికంగా మన స్టడీ సెంటర్కి వచ్చి స్టడీస్ అడుగుతూ ఉన్నారు. కానీ చాలా వరకు మేము సిలబస్లు పూర్తి చేసినందువల్ల ఆన్లైన్లో వినాల్సిన వారు వినొచ్చు, కానీ లేదు మేము ఆఫ్లైన్ లేకుండా వినాలా అనేటువంటి దృక్పథం ఉండే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. అందుకని ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ అని ఒకదాన్ని ప్రారంభిస్తున్నామండి. ఒరిజినల్గా ఎంత ఫీజు ఉందో అంత ఉండదు. మా మేనేజ్మెంట్ ఏం చేసిందంటే, సార్ ఎకనామిక్స్కి మీ సబ్జెక్టులకి ఎక్కువ డిమాండ్ ఉంది, పిల్లలు ఎక్కువగా అదే అడుగుతున్నారు, కానీ ఫీజు ఎక్కువ అనే భావన వాళ్ళల్లో ఉంది సార్ అంటే నేను అన్నాను, అటుంటే కొద్ది ఫీజు ఫీజు తగ్గించండి, నా సబ్జెక్ట్కి తగ్గించండి అని. మనకు మామూలుగా ఎకానమీలో ఎన్ని యూనిట్లు ఉంటాయి? పదహైదు యూనిట్లు ఉంటాయి, మూడు సెక్షన్లు ఉంటాయి. అంత కంప్లీట్ మెటీరియల్ అభ్యర్థులకి ఇవ్వబడుతుంది. అయితే ప్రతి యూనిట్లో some selected very very important questions expecting this exam. అంటే ఈసారి పరీక్షకు మునిరత్నం నాయుడు ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్లు ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో వాటిని మాత్రమే టీచ్ చేస్తాం. క్లాస్లో ఆఫ్లైన్లోనే టీచ్ చేస్తాం. రాలేనటువంటి వారు, ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాళ్ళు, ఈ మధ్యనే ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకా ఆ ట్రాన్స్ఫర్లో స్థిరపడకుండా ఉండేవాళ్ళకి ఆన్లైను రావచ్చు, లేదే ఆఫ్లైన్కు రావు. అది ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత లీవ్ పెట్టుకుని వచ్చేటట్టుకుంటే ఆఫ్లైన్కు రావచ్చు. Complete material of economy and other papers will be given. టోటల్గా ఇన్ టోటో మెటీరియల్ ఇస్తాం. కానీ ప్రతి యూనిట్ నుంచి కూడా నేను సెలెక్ట్ చేసిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని టీచ్ చేస్తాం. కానీ మెటీరియల్ మాత్రం పూర్తిగా అన్ అన్ని క్వశ్చన్లు మీ దగ్గర ఉంటాయి. అట్లా నా సబ్జెక్టును నేను పూర్తి చేసే ప్రణాళికతో మేము ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ అని ఒకదాన్ని ఏర్పాటు చేస్తున్నాం మెయిన్స్కి. ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మామూలు బ్యాచ్ల్లో మేము పెట్టినటువంటి ఫీజు కన్నా కూడా తగ్గించే ఇస్తున్నాం. కాబట్టి ఒక సమర్థమైన అధ్యాపకుడి దగ్గర ఒక మంచి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోవాలని చాలామంది వస్తున్నారు. సార్ మీ సబ్జెక్టే కావాలా, మీ మీ దీంట్లో కావాలా అని అడుగుతూ ఉన్నారు. కానీ ఫీజు ఎక్కువ సార్ అని విన్నపం వస్తూ ఉంది అని మా మేనేజ్మెంట్ చెప్పింది. సరే నేనే చెప్పాను. కాబట్టి ఫీజు కొంచెం తగ్గించండి, అట్లా వచ్చే వాళ్ళకంతా కొంచెం ఫీజు తగ్గించండి, తగ్గించేసి ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ చెప్పండి. ఒక్కొక్క యూనిట్లో నాలుగైదు ప్రశ్నలు ఉంటాయి. వీలైనంత వరకు నిజానికి ఆ డెబ్బై ఐదు ప్రశ్నల్లోనే వేసే ప్రశ్నలు వస్తాయి. అంటే ఈ ఈ బ్యాచ్లో అంటే ఈ ప్రోగ్రాంలో మీరు పాస్ అయ్యేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంటుంది. అనవసరంగా రాని క్వశ్చన్గా, ట్రెడిషనల్ క్వశ్చన్గా, సాంప్రదాయకంగా అడిగే ప్రశ్నలు ఈసారి అడిగే అవకాశం లేదు. ఇది రెండు వందల పదుల నియమం ఒకటి పెట్టడం, పదాల నియమం ఒకటి పెట్టడం, కంపల్సరీ క్వశ్చన్ యొక్క నియమం పెట్టడం వల్ల I'm going to select very very important questions in each each unit, రఫ్లీ five questions from each unit, and on the whole fifteen యూనిట్స్లో ఒక్కొక్క యూనిట్కి ఐదు ఐదు తప్పులు లెక్కన పదహైదు యూనిట్లలో పదహైదు ఐదు ప్రశ్నలకు నేను టీచింగ్ చేస్తాను. ఆఫ్లైన్లో అయినచ్చండి లేదా ఆన్లైన్లో అయినచ్చండి. ఫీజు కూడా మా మేనేజ్మెంట్ తగ్గిస్తూ ఉంది. కాబట్టి ఎవరెవరికైతే ఈ షార్ట్ టైంలో మన ఉద్యోగం సంపాదించుకోవాలనేటువంటి అభిలాష ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. మా వంతు మా మా సంస్థ తరఫున నేను ఒక ఫ్యాకల్టీగా నా వంతు కృషి నేను చేస్తాను. దాన్ని మీరు ఉపయోగించుకోండి. సత్ఫలితాలను పొందడానికి ప్రయత్నం చేయండి. ఒకటి మళ్ళీ ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను. ఇదే విధంగా ఫాస్ట్ ట్రాక్ అంట, ర్యాపిడ్ రివిజన్ బ్యాచ్లు అంట అని వేరే చోట్ల కూడా చెప్తా ఉన్నారు. కానీ ఏంటంటే సబ్జెక్టు మీద అధికారం లేనటువంటి వాళ్ళందరూ పాఠాలు చెప్తా ఉన్నారు. దానివల్ల అభ్యర్థులకి ఒరగూడే ప్రయోజనమేమీ ఉండదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ మనం సత్ఫలితాలు వస్తాయి, దేనివల్ల అయితే మేము మనం బాగుపడాలి, ఇంత స్థాయిలో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు ఇక మీదట రావు, ఇదే ఒకటి. కాబట్టి చావో రేవో తేల్చుకోవాలి. కాబట్టి ఈ రెండు నెలల్లో నీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేదానికి ఉపయోగించుకోండి. ఓకే, కాబట్టి ఈ rapid revision program for group one mains అనే దానికి శ్రీమేధ సెంటర్ ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా అదే వాటి మీద మళ్ళీ టెస్ట్ సిరీస్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారు. వాటి రాసి ప్రాక్టీస్ చేయండి. అట్లా ప్రాక్టీస్ చేసిన తర్వాత వాటిలో వచ్చినట్లయితే మీకు తప్పకుండా మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. అంటే నూట యాభై మార్కులకి వన్ ట్వంటీ ప్లస్ వచ్చే అవకాశం ఉంది. అట్లా స్థాయిలో వచ్చినప్పుడే విజయవంతమైనటువంటి ఫలితాన్ని నువ్వు అనుభవించగలవు. దాన్ని మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని మేం పెట్టినటువంటి ఈ కొత్త రకమైనటువంటి రివిజన్, ర్యాపిడ్ రివిజన్ సద్వినియోగం చేసుకొని సత్ సత్ఫలితాలు పొందాలని నేను అభిలషిస్తున్నాను, దీవిస్తున్నాను. Wish you all the best.